సత్తెనపల్లిలో డిసెంబర్ ఇరవై రెండున జరిగే మెగా జాబు మేళాను సద్వినియోగం చేసుకోవాలి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ. ఇక పూర్తి సమాచారం మేరకు సత్తెనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ బుధవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో గుంటూరు తన నివాసంలో భాగంగా మాట్లాడుతూ సత్తెనపల్లి పట్టణంలో మెగా జాబు మేళా కార్యక్రమాన్ని డిసెంబర్ ఇరవై రెండు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహిస్తున్నట్లుగా తెలియజేశారు. ఈ మెగా జాబు మేళాకు ముప్పై ఐదు కంపెనీలు, ప్రముఖ కంపెనీలు రాబోతున్నాయని, అలాగే రెండు వేల మందికి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించబోతున్నట్లుగా పేర్కొన్నారు. కాబట్టి సత్తెనపల్లి నియోజకవర్గ నిరుద్యోగ యువతీ యువకులు ఈ అవకాశాన్ని సంబంధించి సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నామన్నారు.
కల్పిస్తామని చెప్పిన దాంట్లో భాగంగా మరి నేను సత్తెనపల్లి శాసనసభ్యుడిగా ఈ ఆరు నెలల్లోనే రెండు మాసాల క్రితం ఒక జాబ్ మేళా జరిపాం. మళ్ళీ ఇప్పుడు ఇరవై రెండవ తేదీ ఆదివారం విద్యా కేంద్రంలో ఉదయం తొమ్మిదింటి కాడి నుంచి మెగా జాబ్ మేళా నిర్వహించబడును. కావున సత్తెనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఈ చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకొని మీ భవిష్యత్తు బాగు చేసుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా నిరుద్యోగ యువతకి పిలిపిస్తా ఉన్నాను. ఈ జాబ్ మేళాలో అనేక కంపెనీలు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. ఒకటి యాక్సెంచర్, రెండు Genpact, Genpact T, Cognizant, Tech Mahindra, Metro Pharma, Axis Bank NIT, H D F C Bank, ఇట్లా అనేక సంస్థలు ఆ రోజున పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. దయచేసి ఈ గొప్ప అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.